Hi friends, welcome back to our channel. నేను మీ మాధురి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజైతే నేను నేతి బీరకాయ పప్పు చేస్తున్నాను. సో ఈ నేతి బీరకాయలు మా ఇంటి దగ్గర నుంచి వచ్చాయన్నమాట. అత్తయ్య పంపించారు. సో వీటిని ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామా. ఫస్ట్ నేతి బీరకాయలను అయితే నీట్గా క్లీన్ చేసుకొని వాటిని పీల్ చేసుకొని కడిగేసి పెట్టాను. ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. టమాటో, ఆనియను, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టాను అనమాట. సో నేనైతే చిన్న గ్లాస్తో 2 గ్లాసులు పప్పు చేస్తున్నాను. మనం చేసే క్వాంటిటీని బట్టి మనమైతే యాడ్ చేసుకోవచ్చు. పప్పు కడిగిన తర్వాత వాటర్ పోసుకొని నెక్స్ట్ ఇవన్నీ అయితే యాడ్ చేశాను. కొంచెం కారం. సో నేను పచ్చిమిర్చిని ఎక్కువ వేస్తాను, సో అందుకోసం నేనైతే కారం తగ్గించాను. లేదు మన కారం ఎక్కువ కావాలి అనుకుంటే మనమైతే యాడ్ మనం తినే కారాన్ని బట్టి మనమైతే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చింతపండు ప్లేస్లో ఈరోజు చింతకాయ తొక్కు వేస్తున్నాను. సో ఈ పప్పు మనకు చింతపండుతో కంటే చింతకాయ తొక్కుతో బాగుంటుందన్నమాట. లేదు అనుకుంటే మన దగ్గర ఇది చింతపండు కూడా మనం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్గా ఇవన్నీ వేసిన తర్వాత నేనైతే విజిల్స్ పెట్టానమాట. మనకు హైలో ఒకటి, సిమ్లో 2 వచ్చాయంటే మనకు ఈజీగా తొందరగా కుక్ అయిపోతుంది. చాలా బాగుంటుందన్నమాట ఇది మాత్రం. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి టేస్ట్. సో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేశాను ఫైనల్గా. సో ఈ నేతి బీరకాయలతోటి మనం పచ్చడి చేసుకోవచ్చు, ఇలా పప్పు చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి అన్నమాట. సో మాకైతే ఎక్కువగా వస్తూ ఉంటాయి ఈ బీరకాయలు. నేను పచ్చడి చేస్తాను, పప్పు చేస్తాను, ఒక్కోసారి కర్రీ కూడా చేస్తాను వాటితోటి. సో పప్పు అయితే మంచిగా కుక్ అయిందనమాట. సో మనకు ఆల్రెడీ చింతకాయ తొక్కులో కూడా మనకు సాల్ట్ ఉంటుంది కదా, సో దాన్ని బట్టి మనమైతే సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తాన్ని ఒకసారి కలిపేసి నేనైతే సాల్ట్ చెక్ చేశాను అనమాట. కొంచెం తక్కువ అయితే వేసాను. వాటర్ అది నేనైతే ఇంకా యాడ్ చేయలేదు. లేదు పల్చగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే తాలింపు పెట్టేస్తున్నాను. మనకు తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, 4 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసాను. కొంచెం ఇంగువ అవన్నీ వేసేసి మనం ముందుగా ఉడికించుకున్న పప్పు ఉంది కదా, అది కూడా అందులో వేసి మంచిగా కలిపేశాను. కొంచెం ఒక జస్ట్ 2 మినిట్స్ వరకు ఉంచేసి నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. ఫైనల్గా మన ఎమ్మి ఎమ్మి పప్పు అయితే రెడీ అయిపోయింది.
మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి పప్పుని. చాలా బాగుంటుంది. మనకు చపాతీలో కానీ రైస్లో కానీ మనకు దేనిలోకైనా కూడా మనకు పప్పు అయితే చాలా బాగుంటుంది. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.